ఇది సాయంకాల సమయంలో చేసేటువంటి ప్రార్థన. ఓ నా దేవా, నా స్వామి, నా భీష్ట లక్ష్యమా, ఈ నీ సేవకుడు నీ కృపాశ్రయమున శయనించుటకు నీ భద్రతను నీ సంరక్షణను అభ్యర్థింపుచు నీ ఔదార్య మండపమున విశ్రమించుటకు ఆకాంక్షింపుచున్నాడు. ఓ ప్రభూ, నిదురవోని నీ నేత్రముతో నిన్ను దక్క అన్యము నవలోకింపుకుండునటులు నా కన్నులను కాపాడమని వేడుదును. నీ సంకేతములను గ్రహించి నీ ఆవిష్కరణ దిగ్మండలము నవలోకించగలుగునటులు నా దృష్టిని దృఢీకృతము గావించు. సత్యసారము ప్రకంపితమునరించిన సర్వశక్తియుతుని ఆవిష్కరణముల కార్జుడవు నీవు, సమస్త బలవంతుడవు, సకల విజయతవు, అనిర్బంధునుడవైన నీవు తప్ప అన్యదైవము లేడు. అనిర్బంధుడవు అయిన నీవు తప్ప అన్యదైవము లేడు. ఓ బాహావుల్లభ, బాహావుల్లభ, బాహావుల్లభ.